అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. Sakshi journalist Kommineni శ్రీనివాస్ని arrest చేసిన ఏపీ పోలీస్. రీసెంట్గా మనం అందరం చూసినాము, కృష్ణంరాజు అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజధాని మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడినందుకు, ఈయన మాట్లాడించినందుకు, ఆయన మాట్లాడినందుకు వీళ్ళిద్దరి మీద కేసు అయింది. సో హైదరాబాద్లో తన ఇంట్లో తను ఉండగా ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. కృష్ణంరాజు పరారీలో ఉన్నాడు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా దొరుకుతాడు. ఇంకా వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్లోని kommineni srinivas arrest చేశారు. ఏపీ పోలీసులు జర్నలిస్టు కాలనీలోని ఆయన ఇంటికి వెళ్ళి అదుపులో తీసుకున్నారు. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు ఘటనకు సంబంధించిన గుంటూరు జిల్లా తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఇటీవల ఆయనపై కేసు నమోదైంది. సో ఈయన సాక్షి డిబేట్ ఛానల్లో మాట్లాడించినందుకు ఈయన మీద కేసు అయింది, ఆయన మాట్లాడినందుకు ఆయన మీద కేసు అయింది. సో ఇంత వయసు వచ్చింది, అనవసరమైన మాటలు మాట్లాడినప్పుడు ఏమనాలా పెద్దోళ్ళు? అరే బాబు నువ్వు మాట్లాడే తప్పురా గిట్లని చెప్పి అనాలా. కానీ ఈయన నవ్వుతా ఉన్నాడు, పిచ్చోడు లెక్క నవ్వుతా ఉన్నాడు. ఆ పనికి కూడా ట్రై చేయాలా? సరే ఈయనకంటే బుద్ధి లేదు, ఆ సాక్షి ఛానల్ ఎడిటర్కి బుద్ధి లేదా? అట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు ఏం చేయాలా? ఎడిట్ చేసి పోయాలా. ఓకే, మీరు అందరూ చూడొచ్చు, కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేస్తున్నారు.
ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు, ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఏమో నాకు తెలియదు ఈ గొడవ. ఎఫ్ఐఆర్
ఏమో నాకు తెలియదు ఈ గొడవ ఎట్లా జరిగిందో ఏందో కదా గిట్లని చెప్పి మాట్లాడుతున్నాడు. చేసిందంతా చేసేసి ఇప్పుడు నాకు తెలియదు గిట్లని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏ ఈ సాక్షి ఛానల్లో తెలియదా? ఏ జగన్మోహన్ రెడ్డికి తెలియదా? లేకుంటే ఈ భారతిరెడ్డి గారికి తెలియదా? ఎవరు తెలియదు? అరే మహిళల గురించి కనుక మాటలు మాట్లాడించినోడు ఇప్పుడు నాకేం తెలియదు గిట్లని చెప్పి మాట్లాడేస్తున్నాడు. మీ అందరూ వినలేదా? మీరందరూ చూడలేదా? ఒకసారి చూస్తారా మీరందరూ? చూడండి,
ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువగా ఎక్కడున్నారండి సెక్స్ వర్కర్లు అంటే అమరావతి చుట్టుపక్కల.
ఈయన మాట్లాడిచ్చింది ఈయనే, అందుకోసమే ఈయనని అరెస్ట్ చేస్తున్నారు. రేపటి రోజున జగన్ కూడా అరెస్ట్ చేసేసి ఆ సాక్షి ఛానల్ మొత్తం మూతపడిపోతుంది. అప్పుడు అన్ని నిజాలు వస్తుంది. మీరు చూడండి ఏమని మాట్లాడుతూ ఉంటాడు, నాకు 70 సంవత్సరాలు అయినా నన్ను జైలుకి తీసుకుపోతారు ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
అనుకుంటుందా ఏమో తెలియదు. పోలీసు వాళ్ళు పోలీసు రాజ్యం నడుస్తూ ఉంది. కానీ
పోలీసు రాజ్యం నడుస్తుంది ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఎలాంటి పోలీసు రాజ్యం జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది, ఒక్కసారి మనం మాట్లాడుకోవాలా. మన ఇంట్లో అమ్మాయిలు ఉంటారు, మన ఇంట్లో అమ్మలు ఉంటారు, మన ఇంట్లో చెల్లెళ్ళు ఉంటారు, వేరే వాళ్ళు ఎవరైనా సరే. అరే హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ సెక్స్ వర్కర్స్ గిట్లని చెప్పంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ తగ్గుతుంది, చేసే వాళ్ళకి ఒక్కళ్ళకే కాదు. నువ్వు పర్టికులర్గా చెప్పాలి, అరే పలానా ఊర్లో అట్లాంటి పనులు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని దూరం పెట్టాలి గిట్లని చెప్పి నువ్వు మాట మాట్లాడాలా. ఏమని మాట్లాడించినావు నువ్వు? ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు ఈ చుట్టుపక్కల ఉన్న లేడీస్ అందరూ సెక్స్ వర్కర్స్ అని చెప్పి మాట్లాడితే పాపం రైతులు ఉంటారు ఆడ, అసలు ఏమీ తెలియని చిన్న చిన్న పోరగాళ్ళు ఉంటారు. అరే వాళ్ళని కూడా చెప్పినట్టేగా నువ్వు, చెప్పించినట్టేగా నువ్వు. సరే ఆయన అంటే బయటికి వెళ్ళిపోయిండు, పారిపోయిండు, మరి నీకేమైంది? మళ్ళీ దాని నెక్స్ట్ డే వచ్చి కూడా ఈయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు, నా తప్పేం లేదు, అట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళ మేము అస్సలు క్షమించము, అస్సలు దగ్గరికి కూడా రానియం గిట్లని చెప్పి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ మీరు చూడండి, సాక్షిలో ఉంది, వెంకటరెడ్డి అనే ఒక గాడిదను కూర్చోబెట్టి ఆయన రోజు తెల్లారితే నోట్లోకి వెళ్ళి అబద్ధాలే మాట్లాడుతూ ఉంటాడు. ఆడ ఇది చేస్తాడు, ఈడ ఇది చేస్తాడు, అది ఇది చేస్తాడు గిట్లని చెప్పి మాటలు మాట్లాడమే కానీ ఒక్కటి కూడా విత్ ప్రూఫ్తో మాట్లాడాల. అరే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ గంతే, వీళ్ళు తప్పు చేస్తే తప్పు లేదు, వేరే వాళ్ళు తప్పు చేస్తేనే తప్పు చేసారు ఇట్లా అని చెప్పి ఊకే ఉరుతూ ఉంటారు. మళ్ళీ మీరు చూడండి, సాక్షిలో ఉంది. మళ్ళీ ఈ kommineni srinivas కానీ ఏపీ మహిళలకు కానీ లేకుంటే అమరావతి చుట్టుపక్కల ఉన్న మహిళలకు కానీ క్షమాపణ చెప్పినట్టు ఒక్క వీడియోనా ఉందా? ఒక్కటి లేదు. మళ్ళీ ఈ కృష్ణంరాజుతో ఏమైనా క్షమాపణ చెప్పించారంటే ఏమీ లేదు. ఆడ వాళ్ళిద్దరు క్షమాపణ చెప్పింది ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి లేకుంటే భారతి రెడ్డి గారికి. వీళ్ళిద్దరికీ క్షమాపణ చెప్పారు. ఎందుకు చెప్పారో అర్థమవుతలే. అంటే వీళ్ళు కూడా అక్కడే ఉన్నారు కదా, అమరావతి చుట్టుపక్కలనే ఉన్నారు. అంటే వీళ్ళకే తగిలిందా, అక్కడున్న మహిళలకు తగలేదా? గట్లాంటి మాటలు మాట్లాడించినప్పుడు వాళ్ళతోటి క్షమాపణ కోరాలి గిట్లని చెప్పి అనిపించాలిగా. లేకుంటే ఒక తల్లో ఒక ముసలామో వాళ్ళ కాలు పట్టుకొని అమ్మ మీ గురించి నేను తప్పుగా మాట్లాడినమ్మా గిట్లని చెప్పి అనిపించాలి కదా. అనిపించలేదు ఎందుకు? మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ తప్పు చేసినా వెనకాల ఉండి సపోర్ట్ చేసేది ఒక్క జగన్మోహన్ రెడ్డే, మన భారతి గారే. వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరు. అంతెందుకు రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, అమ్మాయిల జోలికి వచ్చినా మహిళల జోలికి వచ్చినా మా పార్టీ వాడైనా సరే తోలు తీసా గిట్లని చెప్పి అన్నాడు. అది నాయకుడి తనం అంటే, అది నాయకుడు అంటే. నాయకుడు అంటే గట్లుంటాడు. మరి మన వైఎస్ఆర్సీపీ పార్టీలా మీరు అమ్మాయిల గురించి మాట్లాడండి, అమ్మాయిలు ఏది పడుతుంది మాట్లాడండి, ఏం కాదు. మహా అయితే ఏం చేస్తారు, ఒకరోజు కొట్లాడతారు, దాని తర్వాత ఏమవుతుంది, అందరూ సైలెంట్ అయిపోతారు గిట్లని చెప్పి మాట్లాడుకుంటారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో. ఒకసారి మీరు చూడండి,
మీరు చాలా మర్యాదగానే ఉంటారు.
రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది గిట్లని చెప్పి అంటుంది. ఆ రెడ్ బుక్ పేరు వినగానే ఒక్కొక్కడు కారిపోతుంది ఒక్కొక్కరికి, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. ఏదండి మీరు ఒక్క రోజైనా సరిగ్గా నిజమని చెప్పిన రోజు ఏమైనా ఉందా మీ సాక్షిలా? ఒక్క రోజైనా, ఒక్కసారైనా మీ సాక్షిలా నిజాలు చెప్పిన రోజు ఏమంటే ఏమైనా ఉందా? ఏది చూడు, ఒక మంచి కార్యక్రమం జరుగుతుందా అది లైవ్ బెటరు. జగన్మోహన్ రెడ్డి గురించి భజనలు పెట్టుకుంటా ఉంటారు. దేనికండి మీరు? మళ్ళీ మాట్లాడుతూ చూడండి, నాకు 70 సంవత్సరాలు అయినా నన్ను జైలుకి తీసుకుపోతారు గిట్లని చెప్పి.
జర్నలిస్ట్ ఇంత అన్యాయం
నేనైతే ఊహించలే ఈ పరిణామం ఊహించలే.
రేపు ఈ పరిణామం ఊహించలేదు.
జర్నలిస్ట్ అంటే చాలామందికి రెస్పెక్ట్ ఉంటుంది. ఆ జర్నలిజం అనేది సరిగ్గా చేస్తే సరైన గౌరవం దొరుకుతుంది. మరి మీకులాగా చేస్తే ఇట్లాంటి జైలునే తీసుకుపోతారు. అది ఎవరైనా సరే. చాలామంది ఉన్నారు జర్నలిస్ట్, మరి వాళ్ళని ఏ రోజు ఏమంటలేదే. ఈ సినిమాలలో చూడండి, మూర్తి గారు ఉంటారు, చాలా క్లోజ్గా ఉంటారు, చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటారు, చాలా రెస్పెక్ట్ ఇస్తాం. మరి మీరు మహిళల గురించి మాట్లాడించారు, మహిళల గురించి మాట్లాడుతున్నప్పుడు పిచ్చోళ్ళకని అవుతా ఉన్నారు. మరి మిమ్మల్ని ఏమనాలి?
జరుగుతున్నటువంటి ఒక దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము. ఎక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి
అక్కడ కూడా సాక్షి ఛానల్ వాళ్ళు బయటలో తీసుకుంటా ఉన్నారు, వీడియోలు కొడతానే ఉన్నారు, పంపించేది ఏదో పంపిస్తున్నారు, మళ్ళీ వీడియోలు కొట్టేది కొడతా ఉన్నారు. మీరు ఇక్కడ కూడా అబ్జర్వ్ చేయాలా, ఎంత సీనియర్ జర్నలిస్ట్ అయినా సరే అమ్మాయిల గురించి మహిళల గురించి తప్పుగా మాట్లాడడం బంద్ చేయాలి, మాట్లాడించడం బంద్ చేయాలి. అది మన గౌరవం, మన బుద్ధి. మన బుద్ధి అనేది చక్కగా ఉంటే చక్కగా ఉంటుంది, లేకుంటే ఇట్లా జైల్లో వేసుకోపోతారు. మళ్ళీ వీళ్ళు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏ రోజు కూడా అక్రమంగా ఎవరిని తీసుకెళ్ళలేదే. ఇప్పుడు ఈయన తప్పు చేశాడు, తప్పు చూపించాడు, ఈయన జైలుకి తీసుకుపోతా ఉన్నారు. మరి అందరినీ తీసుకోవాలిగా. అదే వెంకటరెడ్డి అదే లైవ్లో కూర్చున్నాడు, మరి ఆ వెంకటరెడ్డిని ఎందుకు జైలుకి తీసుకోవాలా? ఆయన తప్పు చేయాలా? ఆయన ఏదో ఆరోపణలు చేసుకుంటా పోతాడు, నన్ను ఏం చేయరు. ఒక్కసారి గట్టిగా ఆలోచించాడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. మహిళల జోలికి వెళ్తే ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు వదలను గిట్లని చెప్పి ఎప్పుడో శబ్దం పెట్టుకొని ఉన్నారు. ఇప్పటికైనా మారితే చాలా బాగుంటుంది గిట్లని చెప్పి అనుకుంటున్నా. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.